మానేరు డ్యామ్ LMD. చూడండి ఎలా ఉందో ప్రకృతి అయితే, చల్లని గాలి వస్తుంది. ఆహ్లాదకరమైన వాతావరణం అయితే కొనసాగుతుంది. మనకు ఇక్కడ చూస్తున్నాం. విజువల్స్ చూస్తే చాలా అంటే చాలా బాగుంది. ఇది లోయర్ మనేరు డ్యాం. మనం ఎటు సైడ్ చూసినా చల్లని గాలి, అద్భుతమైన వాతావరణం అవుతుంది. అసలు ఇంత మంచి క్లైమేట్ అయితే మనకి ఇక్కడ దొరకదు. అసలు కరీంనగర్కి అయితే చాలా మంచి లొకేషన్ అని చెప్పొచ్చు. ఇంత మంచిగా క్లైమేట్ ఉందంటే చల్లని గాలి వస్తుంది. మనకు ఇక్కడ ఈ మధ్యన ట్రెండ్ ఏమైందంటే కరీంనగర్ బీచ్, లోయర్ మానేరు డ్యాం, కరీంనగర్ బీచ్ అని చెప్పి చాలా మంది ఇప్పుడు ట్రెండ్ చేస్తున్నారు. ఆ ట్రెండ్ అయితే మనం మీకు చూపించే ప్రయత్నం చేస్తా. అందుకోసం అయితే కరీంనగర్ రావడం జరిగింది. మనకు లోయర్ మానేరు డ్యామ్ సంబంధించిన విజువల్స్ అయితే మీకు చూపిస్తున్నాను. చాలా అద్భుతమైన లొకేషన్ ఇది కరీంనగర్కి అయితే. ఇంకా దీన్ని ఇంకా డెవలప్ చేస్తుంటే చాలా బాగుంటుంది. మనం ప్రస్తుతానికైతే ఓన్లీ ఇక్కడ టూరిజం పరంగా అయితే ఎలాంటి డెవలప్మెంట్ లేదని చెప్పుకోవచ్చు. మనకి ఇక్కడ నుంచి ఇప్పుడు మనకి మన ఈ కట్ట దగ్గర నుంచి మనకి ఎదురుగా ఒక బ్రిడ్జి కనబడుతుంది. ఈ బ్రిడ్జికి అయితే మనకు కేబుల్ బ్రిడ్జి అంటే కేబుల్ ఇప్పుడు మనకు కొన్ని ఏరియా ఊటీ, కొడైకెనాల్ ఆ సైడ్లో ఏంటంటే మనకు కొండల ప్రాంతాల్లో తిరగడానికి మనకు ఒక కేబుల్ ద్వారా ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళడానికి కొన్ని అవకాశాలు ఉంటాయి. అలాంటి అవకాశాలు ఇక్కడ అంటే చేస్తే ఇప్పుడు మనకు ఎదురుగా కనబడుతున్న బ్రిడ్జ్ నుంచి ఇక్కడ వరకు వేస్తే టూరిజం పరంగా కరీంనగర్ ఇంకా చాలా డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ మనం చూస్తున్న వెదర్ ఎక్సలెంట్ వెదర్ అని చెప్పొచ్చు కరీంనగర్ అయితే ప్రస్తుతానికైతే. మనకి ఇక్కడ చూస్తున్న ఎదురుగా IT tower, ఇది కరీంనగర్ IT tower. మనకి ఇక్కడ ఎదురుగా చూస్తున్న అక్కడ విజువల్స్ లో అది బ్రిడ్జి, ఇక్కడ కేబుల్ బ్రిడ్జి కనబడుతుంది. అక్కడ పెద్దగా విజువల్స్ కనబడుతుంది. ఇదంతా కరీంనగర్ చాలా అంటే చాలా డెవలప్ అయిందని చెప్పొచ్చు. ఈ విధంగా చూసుకుంటే మనం ప్రస్తుతం కరీంనగర్ అయితే చూస్తున్నాం. కరీంనగర్ పరంగా డ్యామ్ అయితే మంచి లొకేషన్ అని చెప్పొచ్చు. Hi bro. ఇది ఫ్రెండ్స్ మనం ఎక్స్క్లూజివ్ మీ అందరి కోసం కరీంనగర్ లోయర్ మానేరు డ్యామ్ అయితే విజువల్స్ అయితే మీకు చూపిస్తున్నా. మీకు వీలైతే కరీంనగర్ అయితే వచ్చి ఎంజాయ్ చేయండి. మనం ఇంకా ఇక్కడ బీచ్ అన్నారు, ఆ బీచ్ కాడికి పోలేదు. ప్రస్తుతానికైతే మీకు విజువల్స్ చూస్తున్నా. ఇంకా బీచ్ కాడికి వెళ్ళే ప్రయత్నం చేస్తా, అది ఎలా ఉంది మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఈ అలల తాకిడికి అయితే ఇక్కడ ఉన్న అయితే జర్నీ అయితే ఉన్నారు.
చూడమైన కరీంనగర్ సిటీ మాత్రం ఎక్సలెంట్ ఉందని చెప్పొచ్చు. నైస్ లొకేషన్స్, ఏ రకంగా చూసినా చాలా నైస్గా ఉంది. మీరు వచ్చి విజిట్ చేయండి ఫ్రెండ్స్. మంచి లొకేషన్ ఇది. మనకు టూరిజం పరంగా కానీ ఏ రకంగా చూసినా కరీంనగర్ అయితే ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్నారు. టూరిజం పరంగా ఇంకా ఇక్కడ ఎలాంటి అవకాశాలు ఉన్నాయి అనేది అయితే చూసుకొని గవర్నమెంట్ మన టూరిజం డెవలప్ చేయాలని అయితే మనం కోరుకుందాం. ఇది ఫ్రెండ్స్ కరీంనగర్ నుంచి ఎక్స్క్లూజివ్గా లోయర్ మానేరు డ్యాం నుంచి మీకోసం విజువల్స్ అయితే చూపిస్తున్నాం. Thank you so much friends, thank you so much. మీకైతే లైవ్ విజువల్స్ ఇవి మనకు లోయర్ మానేరు డ్యాం నుంచి కనబడుతుంది. ఇదంతా సిటీ, కరీంనగర్ సిటీ ఇది. అలలు ఎంత అద్భుతంగా ఉన్నాయంటే అసలు చల్లని గాలి. మీకు చెట్లు చూడ ఎలా తిరుగుతున్నాయో. నైస్ అంటే నైస్ లొకేషన్గా మీకు చెప్పొచ్చు. Thanks for watching friends. ఇది కరీంనగర్ లోయర్ మానేరు డ్యాం నుంచి మీకోసం నైస్ విజువల్స్ చూడండి, చూసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఫ్యామిలీతో వచ్చి ఈ డ్యామ్ దగ్గరికి వచ్చి ఎంజాయ్ చేయండి. అంత వెరీ నైస్ లొకేషన్స్ చెప్పొచ్చు. చల్లని గాలి అయితే అసలు ఇంత మంచి లొకేషన్ మీరు ఒకసారి మనం మాటల్లో చెప్పడం కాదు, ఇక్కడికి వచ్చి చూస్తే బాగుంటుంది. చూసి ఎంజాయ్ చేయండి. ఇది ఇంత మంచి లొకేషన్. ఇంకా ఇది పూర్తి స్థాయిలో ఒకవేళ డ్యామ్ గిట్లా నిన్నట్టుంటే అద్భుతం ఇంకా వేరే ఉంటుంది. ఎందుకంటే మనకు డ్యామ్లో వాటర్ ఉన్నప్పుడు వాటర్ లేనప్పుడు అనేది కొంచెం వేరుగా ఉంటుంది. ఇంకా మనకు పూర్తి స్థాయిలో దీని నీటి మట్టం దాదాపు ఇది 22 టీఎంసీలు అనుకుంటా, 22, 24 టీఎంసీలు బహుశా అంత అదే దాదాపుగా ఆ టీఎంసీలో వాటర్ వచ్చేట్టుంటే మనకి ఇక్కడ మరకలు కనబడుతున్నాయి. ఈ బ్లాక్ బ్లాక్ కనబడుతుంది చూసినా అక్కడి వరకు అయితే మనకు పూర్తి స్థాయి నీటి మట్టం అయితే వస్తే మాత్రం అక్కడి వరకు వస్తుంది. ప్రస్తుతానికైతే నాకు తెలిసి ఒక 2 టీఎంసీలు ఉన్నట్టున్నాయి, అంతకుమించి ఎక్కువ ఉన్నాయో లేవు. జస్ట్ వాటర్ సాగునీరుకు ఇచ్చేంత అయితే లేదు, ఓన్లీ తాగునీరు మాత్రమే ఉందని అనుకుంటున్నా. చూడాలి ఫ్రెండ్స్. ఇది కరీంనగర్ నుంచి మీకు ఎక్స్క్లూజివ్ మీ అందరి కోసం. Thank you so much friends. మీరు వచ్చి ఈ డ్యామ్ దగ్గరకు వచ్చి ఎంజాయ్ చేయండి. Thank you friends, bye.